బీజేపీ అనేది తెలంగాణలో రావాలని శత విధాల ప్రయత్నం చేస్తుంది. వారికి మంచి చేసిన చరిత్ర లేదు కాబట్టి రుణాలు మాఫీ చేసినామని చెప్పుకోగలుగుతాడా modi? చెప్పలేడు. ఇప్పుడు కాంగ్రెస్ అంటే ఇరవై ఇరవై రెండు వేల కోట్ల రైతుల రుణాలు మాఫీ చేసినాం, ఇంకో ఇప్పుడు భరోసా రైతు భరోసా చేసినాం, ఇంకోటి చేసినాం అని చెప్తాడు. modi ఏం చెప్తాడు? చెప్పడానికి ఏం లేదు. కాంగ్రెస్ తిట్టడా తిట్టడము లేకపోతే హిందూ ముస్లిం గొడవలు పెట్టడం తప్ప ఆయన మంచి చేసింది లేదు. కాబట్టి మరి తెలంగాణలో ఎట్లా వస్తాడు అంటే హిందూ ముస్లిం గొడవలు పెట్టాలి. అంటే ఏం చేయాలి? హిందువులను కొట్టాలి, ముస్లింలు కొట్టిరని ప్రచారం చేయాలి. లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో హిందువులకు రక్షణ లేదని ప్రచారం చేయాలి. ఎందుకుండదు హిందువులకు రక్షణ? ఎందుకంటే ఆ దాడులు చేయించేదే వీళ్ళు కాబట్టి బీజేపీలు. అర్థమైందా? దేశంలో ఎక్కడైనా చేయించింది అదే, ఇక్కడ చేస్తుంది అదే. డే టు డే ప్రజాసం ఇది చేసినాము అని చెప్పి ఓటు అడుక్కోవాలి. అది అది కరెక్ట్ అవుతాడు. వాడు చేసేది వాడు దోసుకునేదే వాడిది ఉంది కాబట్టి వాడు మంచి మంచిగా చేసే అవకాశమే లేదు. వాడు మంచిగా చేస్తే వాడు తినలేడు. కాబట్టి ఏం చేయాలి? ప్రజల దృష్టిని మరల్చాలి, హిందూ ముస్లిం గొడవలు పెట్టాలి. కాబట్టి ఈ తెలంగాణ రావాలి కాబట్టి ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఇంకెక్కువ అవుతాయి, మామూలు అప్పుడు కూడా ఎక్కువ అవుతాయి. ఈ ఈ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, అట్లనే మళ్ళీ జనరల్ ఎలక్షన్స్ వస్తాయి. ఏది ఏమైనా తెలంగాణలో మనకి రావాలని ఉంది కాబట్టి ఇక్కడ సంపద ఎక్కువ దోసుకోవాలని ఉంది కాబట్టి, ఇంకోటి ఏంటంటే మెజారిటీ రాష్ట్రాల్లో మోసం చేయగలిగినాడు కాబట్టి మిగతా ఐదారు రాష్ట్రాల్లో పది ఏడెనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, అలా కూడా వచ్చేస్తే ఇక భారతదేశం అంతా ఉంది, కాంగ్రెస్ ముక్త భారత్ అయింది అని ప్రచారం చేసుకోవాలి. కాబట్టి వాడు తెలంగాణలో బలంగా ఉంది కాబట్టి తెలంగాణలో లేకుండా, ఇంకోటి ఏంటంటే ప్రతిపక్షాల దగ్గర కాంగ్రెస్ దగ్గర డబ్బులు ఉండొద్దు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ ఉండకూడదు కాబట్టి హిమాచల్ ప్రదేశ్ లో ఎక్కువ డబ్బులు లేవు కాబట్టి వానికి ఆర్థిక సోర్సు ఇక్కడ హైదరాబాద్ తెలంగాణనే కాబట్టి ఆ ప్రతిపక్షాల దగ్గర పైసలు లేకుండా చేయడానికి ఇక వాళ్ళని అరెస్ట్ చేయడము, వాళ్ళ మీద బురద చల్లడము, వాళ్ళని ట్రోల్స్ చేయడము, వాళ్ళ ప్రభుత్వాలను కూల్చడం, ఇవి చేసేసి ఏడుంది కాంగ్రెస్ అంటాడు. ఉన్న ఉన్న వాటిని అన్ని తొలగించింది. ఆ నువ్వు ప్రజలు నీ మీద ప్రేమతో ఓటేస్తే లెక్క, మోసం చేసి అరాచకం చేసి అట్లా నేను అడ్డదారులు వచ్చేసి నేను నన్ను కాంగ్రెస్ ఏడుంది అంటే దాన్ని లెక్క పెడతారా? ప్రజలు నీ మీద ఇష్టంతో వేస్తే ఓటేస్తే లెక్క. కాబట్టి మీడియాను కంట్రోల్లో పెట్టుకొని అన్ని రకాలుగా అబ్యూజ్ చేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి అప్పుడు నేను గెలిచిన అంటే ఎవడంటాడు? ఒక్కొక్కని మత విద్వేషాలు కుల విద్వేషాలు రేపితే ఉక్కు పాదంతో అనిచేద్దాం. ఓకే, భయంసాలలో చేయించేది అక్కడ ఆదిలాబాద్ లో అక్కడ అక్కడ ఎందుకు బార్డరు? అది ఆ యొక్క మహారాష్ట్రకు బార్డరు, ఇక్కడ యొక్క కర్ణాటక బార్డరు. ఎక్కడ పోయినా అరాచకం సృష్టించే బాడకలు ఎవరు? ఈ యొక్క బీజేపీ ఆర్ఎస్ఎస్ చెత్తరాముడి కొడుకులు, వాళ్ళకి సంకనాకే ఉత్తర భారతదేశం నా కొడుకులు కానీ ఆంధ్ర నా కొడుకులు కానీ.